యువరాజు వార్త పోదాం. యువరాజు జరంతా శంగు శంగుమంటాడు మీకు ఎరికే కదా. ఆ శంగు శంగు అనే వార్త ఒకసారి చూద్దాం. కేటీఆర్కు ఏసీబీ నోటీసులు. సో ఇప్పటికే ఒదిక్కు చెల్లె గుంజుకపోతుంది, ఒదిక్కు బావ సైలెంట్గా ఉండి ఏం చేస్తుండో తెలుస్తలేదు.
కేటీఆర్, కేసీఆర్,
కేటీఆర్ రాజన్న నువ్వు కన్ఫ్యూజ్ చేయకు.
కేసీఆర్.
అరే సో ఓదిక్కు కేటీఆర్కు నోటీసులు వచ్చినాయి, ఓదికేమో దాని ఎవరు కవిత ఆగమా అని చెప్తుంది, ఓదిక్కు హరీష్ రావు ఓదిక్కు గుంజుకపోతుండు, ఏదో జరుగుతుంది.
ఓకే.
సో ఇదంతా ఈ దుకాణం ఏందో ఈ ఆగమేందో అని చెప్పేసి ఆగమవుతున్నటువంటి నేపథ్యంలో మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు. సో బీఆర్ఎస్ పార్టీ అంతర్గత వివాదాలతోటి, అంతర్యుద్ధంతో, అంతర్మదనంతో ఆగమాగమవుతున్న టైంలో కేటీఆర్కు మళ్ళీ నోటీసులు వచ్చినాయి. సో కేటీఆర్కు ఏసీబీ నోటీసులు, ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో 28న విచారణకు హాజరు కావాలని సూచన, ఖచ్చితంగా సహకరిస్తానన్న మాజీ మంత్రి, ప్రభుత్వంపై హరీష్ కవిత మండిపాటు. సో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు సోమవారం ఏసీబీ అధికారులు నోటీసులు పంపించారు. ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి ఈ నెల 28 తారీఖు నాడు హాజరు కావాలని చెప్పేసి అయితే అన్నారట. అయితే ఇక్కడిగో 10 మందిని పంటపెట్టి తొక్కాలని అన్నాడు. మరి ఈ కాక దానికి సంబంధించిన వార్త చదువుదాం, ఎందుకంటే ఇది వేరే అంశం, ఇది వేరే అంశం. సో నోటీసులకు సంబంధించిన అంశం చదివిన తర్వాత మిగతా అంశాల జోలికి పోదాం. కేటీఆర్ మిగతా అంశాలు ఉన్నాయి. అయ్యో, విచారణకు హాజరు కావాల్సిందిగా సూచించారు. దీనిపై స్పందించిన కేటీఆర్ యూకే అమెరికా పర్యటన తర్వాత విచారణకు హాజరవుతానని తెలిపారు. ఈ కార్ రేస్ వ్యవహారంలో చేసిన 50 కోట్ల చెల్లింపులలో నియమాలను పాటించలేదని కేసు నమోదైన విషయం తెలిసిందే. ఖచ్చితంగా సహకరిస్తా, కాకపోతే యూకేకు అమెరికా అవి అయితే పర్యటనలు ఉన్నాయో పర్యటన అయిపోయిన తర్వాత వచ్చి విచారణకు హాజరవుతా అంటుడు. సో అభద్రతకు నిదర్శనం అంటే రేవంత్ రెడ్డి అభద్రతా భావంతో ఉండు. ఓవైపు నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ రెడ్డి పేరు వచ్చిన తర్వాత 24 గంటలలోనే ఆయన దేశ ప్రధానితోటి భేటీ అయ్యిండు. సో నా మీద కేసులు పెట్టడానికి, నన్ను ఇబ్బందులు పెట్టడానికి ఎంతకైనా దిగజారుతుండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా కేటీఆర్ ఏసీబీ నోటీసులకు సంబంధించిన అంశాన్ని ప్రస్తావించిన సంగతి మనం చూస్తున్నాం. సో మొత్తంగా ఓవైపు అటు కవితక్క బుజ్జగింపులు నడుస్తున్నాయి, కేటీఆర్ను ఏడిపించే కార్యక్రమం నడుస్తుంది. దాంతోపాటు